Hi viewers, welcome to Savithrigari Vantalu. ఇప్పుడు మనం ఉత్తరాషాఢ నక్షత్రానికి 4 పాదాలకి చెప్పుకుందాము. మొన్నటి వరకు మన పూర్వాషాఢ వరకు అయిపోయింది. ఇప్పుడు ఉత్తరాషాఢ నుంచి మొదలెట్టింది. ఇది 81వ శ్లోకం అన్నమాట. తేజో వృషో ద్యుతిధర సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నాయక శృంగో గదాగ్రజ. ఇది మొదటి పాదం ఉత్తరాషాఢ వరకు. రెండో పాదం చతుర్మూర్తి చతుర్బాహు చతుర్వ్యూహశ్చతుర్గతి చతురాత్మా చతుర్భావ చతుర్వేద విదేకపాత్. మూడో పాదానికి సమావర్తో నివృతాత్మ దుర్జయో దురతిక్రమ దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. నెక్స్ట్ నాలుగో పాదం ఉత్తరాషాఢ 84వ శ్లోకం. శుభాంగో లోకసారంగ సుతం తుస్తం తు వర్ధనః ఇంద్రకర్మ మహాకర్మ కృతాకర్మ కృతాగమః. ఇక్కడికి ఉత్తరాషాఢ 4 పాదాలు అయిపోయినాయి.